నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, మూడు నాలుగు గ్రహాలు కలవడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల ఆ గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. ఆ అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఆ ఇలాంటి వాటి మీద ఆ ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత ఆ శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల పన్నెండు రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యో జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోలీ రోజున, అంటే హోలీ అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి పదమూడు వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషానికి శనేశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత పదిహేను రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆ ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా, ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, ఆ శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఒక ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రా రవి యొక్క సంయోగం వల్ల ఈ అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు. కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఆ ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక చే పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఈ రవి ఆ శని సంయోగం వల్ల, ఈ వీరిద్దరి కలయిక వల్ల ఆ ఈ యోగంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక, ఈ యోగం సాధారణంగా ఒక సంవత్సరానికే ఉంటుంది. అంటే ఎలా అంటే శనిగ్రహము కర్మగ్రహము, దాంతోపాటు సూర్యగ్రహం ఏంటి, ఆత్మకి ప్రభావం చూపిస్తూ ఉంటాడు, ఆరోగ్యాన్ని చూపిస్తూ ఉంటాడు, రాజయోగాలను, అధికార యోగాలను, ఇలాంటి వాటికి అన్నిటికీ అధినేత రవిగ్రహము. అయితే ఏ ఒక్క యోగమైనా ఇంచుమించుగా ఒక సంవత్సరం కాలం పాటు కొన్ని రోజుల పాటు ఉంటుంది. అయితే ఇక్కడ సూర్యుడు మనకి గమనించుకోవాల్సిన విషయము, ప్రతి నెల రాసులు మారుతూ ఉంటాడు. అంటే ఆయన యొక్క కాలగమనము ముప్పై రోజులు మాత్రమే. అయితే ఇప్పుడు ఈ రాశిలో ఈ సంయోగంలో శనితో కలిసి ఉన్నాడు కాబట్టి శనితో ముప్పై రోజుల పాటు ఉంటాడు. శనేశ్వరుడు రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడనమాట. అంటే మీనరాశి వారికి ఈ శని రవి కలయిక, రవి కలయిక ముప్పై రోజులు, శని కలయిక వల్ల సంయోగం వల్ల రెండున్నర సంవత్సరాల పాటు ఈ ప్రభావం ఉండబోతోందన్నమాట. అయితే ఈ తేదీలు కూడా మనం పరిశీలన చేసుకున్నాం ఇందాక, సమయము తేదీలు కూడా చెప్పడం జరిగింది. అయితే మేషరాశి వారికి ఎలాంటి ప్రభావాన్ని ఈ రవి శని ఇవ్వబోతున్నారు అంటే కనుక కెరియర్లో కానీ జాబ్లో కానీ చూసినట్టయితే ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన స్ట్రెస్ ఫీల్ అవుతారు. మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి, ఆ స్ట్రెస్, దాంతోపాటు శారీరక ఇబ్బందులు ఇలాగా ఎక్కువగా అయ్యే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి చిరాకు కలిగి ఉద్యోగం మానేద్దామా అన్న స్థాయికి వెళ్ళిపోయేటట్టుగా ఈ యోగం కనబడుతోంది. వ్యాపారంలో చూసుకున్నట్టయితే కొత్త కొత్త ఒప్పందాలు చేసుకునే వాళ్ళు మాత్రము జాగ్రత్త చూసుకోండి. పెట్టుబడులకి అప్పుడే వెళ్ళకండి, ఆచితూచి ప్రవర్తించండి. అయితే ఆ ఖర్చులు ఆర్థిక పరంగా చూసినట్టయితే ఎక్కువ ఖర్చులు కనబడుతున్నాయి, నష్టాలు కనబడుతున్నాయి. తరువాత చోర భయం ఎక్కువ కనబడుతోంది, ధన నష్టము కనబడుతోంది. దీంతో పాటు ఆ మీ దగ్గర నుంచి అంటే ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే సోషల్ మీడియాలో ఆ డబ్బులు పోతూ ఉంటాయి కదా, స్పామ్ జరుగుతూ ఉంటుంది. దాంతో పాటు ఏంటంటే ఆ మనకి ఈ ఆదాయ మార్గాల్లో మీరు ఇంత వెయ్యండి అంత వెయ్యండి అని చెప్పి కొన్ని కొన్ని స్కామ్దారులు మీ దగ్గర నుంచి ధనం చోరీ చేసే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే అభిప్రాయ భేదాలు తలెత్తడము, అన్యోన్యత లేకపోవడము, భార్యాభర్తల మధ్య, కుటుంబ పెద్దల మధ్య, బంధుమిత్రుల మధ్య ఇలాగ ఎటు చూసినా కొంచెం అలజడి, ఆందోళన, కొంచెం చిరాకులు కలిగే అవకాశం కనపడుతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక ఒత్తిడి వల్ల గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ ఇద్దరు మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్స్, ఒకటి రవి, ఒకటి శని. ఒకటి ఆరోగ్యం మీద చూపిస్తే, ఆరోగ్యము అధికారం మీద చూపిస్తే, ఒకరు ఆ ఆరోగ్యం అంటే ఆ కుటుంబ ఒత్తిళ్ల మీద, కుటుంబం మీద చూపిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ సమయంలో వ్యవహరించాలి. మీకు చెప్పిన సలహాలు ఏంటంటే, శనివారం నాడు హనుమంతుడి ఆలయానికి తప్పనిసరిగా వెళ్ళండి, అక్కడ పూజలు చేయించుకోండి. దీనితో పాటు సూర్యుడికి, ఇది శనుడికి చెప్పాం కదా, శనీశ్వరుడికి చేయవలసింది, సూర్యుడికి చేయవలసింది ఏంటంటే నవగ్రహ ఆలయ దర్శనంలో సూర్యుడికి ప్రత్యేకంగా అర్ఘ్యం ఇచ్చుకోవడము, పూజలు చేయించుకోవడము, జపాలు చేయించుకోవడము, ఇలాంటి పనులు కనుక చేసినట్టయితే కొంత ఉపశమనం కలిగి ఆ శుభ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారాలు పాటించండి, వారి ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని పొంద. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను, నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ ఆ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ టూ, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ త్రీ, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ఆ ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు ఆ సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి ఆ విపరీతమైన ఆ బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్ గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.